అంతరాష్ట్ర గంజాయి సరఫరా చేస్తున్న ముఠా అరెస్ట్. జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ ఐపీఎస్. నారాయణపేట జిల్లా పోలీస్ ప్రత్యేక చర్యల్లో భాగంగా గంజాయి సరఫరా చేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను అరెస్ట్ చేసి పన్నెండు పాయింట్ నాలుగు కిలోల గంజాయి, పదివేల నగదు, పది మొబైల్ ఫోన్లు, రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకుని పది మంది నిందితులను రిమాండ్ తరలించడం జరిగిందని జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ ఐపీఎస్ తెలిపారు. ఈ సందర్భంగా నిందితుల వివరాలను వెల్లడించారు.
నవంబర్ సెకండ్ నాడు సాయంత్రం వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఈ రెండు బైక్లు ఐదుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా వస్తు వస్తున్నట్టుగా ఉన్నప్పుడు మన team led by C I Makhtar along with S H O Krishna ఇమీడియట్గా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. అట్లా వాళ్ళని పట్టుకున్నప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగులన్నీ రెగ్యులర్గా చెకింగ్ చేసినప్పుడు అక్కడ ఐదు కేజీ గాంజాయి ప్యాకెట్లు దొరికినాయి. ఇమీడియట్గా వాళ్ళని అక్కడే ఎగ్జామినేషన్ చేస్తూ అలాగే వాళ్ళని క్వశ్చన్ చే చేసినప్పుడు వాళ్ళతో పాటు ఇంకొక ముగ్గురు నలుగురు వ్యక్తులు కూడా ఈ గాంజా తీసుకొస్తున్నారు. వాళ్ళతో మనం తీసుకున్నాం, ఇంకొక రౌండ్ వెళ్ళి తీసుకెళ్ళాలా అని చెప్పినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ మీదే మళ్ళీ ఒకసారి మా team near by railway station దగ్గర వెళ్ళినప్పుడు అక్కడ ఇంకొక నలుగురు వ్యక్తిని పట్టుకోవడం జరిగింది.
పైకి
వాళ్ళు యాదగిరి అలాగూ అలాగే షోలాపూర్, మహారాష్ట్ర నుంచి షోలాపూర్ ఊరికి చెందినవాడు. సో వాళ్ళని కూడా అదుపులో తీసుకొని చెకింగ్ చేయగా టోటల్ మనకు ట్వెల్వ్ పాయింట్ ఫోర్ కేజీ గాంజా దొరికింది. వీళ్ళందరూ కూడా ఒక మూటలాగా ఏర్పడి షోలాపూర్ నుంచి యాదగిరి, యాదగిరి నుంచి అలాగే నారాయణపేట ఇట్లా గత రెండు సంవత్సరం నుంచి వివిధ ఏరియాలో వీళ్ళు ఈ గాంజాయి స్మగ్లింగ్ చేస్తున్నారు చేస్తున్నట్లు తెలిసింది.
ఇట్లా ఇట్లా కరెక్ట్ వస్తుంది.
వాళ్ళ వాళ్ళ వాళ్ళకి సహాయంగా చాలామంది ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు వివిధ ప్లేస్లు ఉన్నట్టు తెలిసింది. వాళ్ళ మీద కూడా మనం కేసు రిజిస్టర్ చేసి ఇప్పుడు వాళ్ళని పట్టుకోవడం కూడా జరుగుతుంది. టోటల్ మనం పది మందిని పట్టుకున్నాము. Syed Azhar Ali, resident of Narayanpet, Mohammed Sufiyan Shah, resident of Narayanpet. ఇతని మీదే ఆల్రెడీ ఒక గాంజా కేసులో అయింది, అలాగే ఒక అటెంప్ట్ మర్డర్ కేసు కూడా జరిగింది.
Kanigiri Vishal, Umesh resident of Yadgir, Sonia resident of Yadgir. ఈ సోనియా అనేటువంటి ఆమె ఆమె భర్తతో కలిపి ఇలాంటి ఒక షోలాపూర్ నుంచి తెచ్చి ఈ యాదగిరి నుంచి వివిధ చుట్టూన్న గ్రామానికి అలాగే నారాయణపేట కూడా సాగించడం జరుగుతుంది. Lallan resident of Yadgir, Sameer Syed resident of Yadgir, అలాగే తుకారాం, సమీర్ అండ్ అక్షయ్ వీళ్ళందరూ కూడా resident of Sholapur from Maharashtra. So ఈ అంతర్రాష్ట్రీయ గ్యాంగ్ ఇది మన నారాయణపేటలో కూడా గత రెండు సంవత్సరం నుంచి వివిధ ప్లేస్కి సప్లై చేస్తున్నారు. సో ఈ ముఠాని అరెస్ట్ చేసిన మన సిఐ మక్తల్, అలాగే రామ్లాల్, అలాగే S M Naveed, S I Krishna and మన task force S I Purushottam and Gopya Nayak H C of task force, Raghavendra Goud constable task force, మీ ఎం రంగస్వామి, అశోక్ కుమార్ వీళ్ళిద్దరు కూడా టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్స్, అలాగే T Srikanth and N Ling under the supervision of overall supervision of మన డివైఎస్పీ గారు N Lingaiah. So I appreciate them for this great work. అలాగే ఈ నారాయణపేట జిల్లాలో ఎక్కడైనా సరే ఈ గాంజాయి అలాగే మద్ ఈ మత్తు పదార్థాన్ని సేవించి ఇలాంటి దీనికి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ దొరికితే ఇమీడియట్గా డయల్ హండ్రెడ్ అయినా చేయొచ్చు. అలాగే nine one nine zero eight number కూడా ఉంది, దాన్ని కూడా వాళ్ళు కాల్ చేసి చేయొచ్చు. ఎంటైర్ తెల తెలంగాణలో కూడా ప్రభుత్వం ఉక్కుపాదంతో ముందు సాగుతుంది. మా నారాయణపేట జిల్లాలో కూడా ఈ గాంజాయి కన్జంప్షన్ మీదే, అడిక్షన్ మీదే మనం కూడా ఉక్కుపాదంతోనే ముందుకెళ్తున్నాం. సో ఎవరైనా సరే వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు. అలాగే అవేర్నెస్ కూడా యూత్ అండ్ వాళ్ళకి కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పిలువేదంటే వాళ్ళు కూడా వాలంటీర్కి వచ్చేసి మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ మీదే కాకుండా ఎవరు సప్లై చేస్తున్న వాళ్ళ మీదే కేసు చేస్తామో వాళ్ళు వీళ్ళకి రిహాబిలిటేషన్ కూడా మనం ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాము. So thank you all.
అంతరాష్ట్ర గంజాయి.